హలో అండి, మీ ఇంట్లో కూడా తోటకూర ఆకుకూరలు తినని వాళ్ళు ఉన్నారా? అలా అయితే వెంటనే ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయినాక ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరనంతా వేసేసి బాగా మిక్స్ చేసి కొంచెం పసుపు వేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పుల పొడి కోసం అయితే స్టవ్ పైన కడాయి పెట్టి వేరొక సైడ్ కడాయి పెట్టి పల్లీలు, ఎండుమిర్చి, అలాగే పుట్నాలు, మినపప్పు వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి మనకి ఎంత కావాలంటే అంత వేసేసుకోవచ్చు. మన కారానికి తగ్గ ఎండుమిర్చి కూడా వేసేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లార్చుకోవాలి పక్కన పెట్టేసి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయినాయి. మిక్సీ జార్లో ఒక గడ్డ వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, ఈ పప్పులన్నీ వేసేసి ఫైన్ పౌడర్ లాగా పట్టేసుకోవాలి కొంచెం బరకగా. దీంట్లో ఉప్పు కూడా వేసుకుంటున్నాను. నేను కూరలో ఏమీ ఉప్పు వేయలేదు, దీంట్లోనే వేస్తున్నాను. చూడండి, మనకైతే ఇప్పుడు ఈ పౌడర్ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ పైన ఉన్న తోటకూరని ఒకసారి మూత తీసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయింది కాబట్టి మనకి తగినంత పప్పుల పొడి వేసేసుకొని బాగా కలిపి ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే తోటకూర అయితే చాలా టేస్టీగా మంచి స్మెల్తో గుమగుమలాడుతూ రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే తోటకూర బాగా ఫ్రై అయిపోయింది. ఈ తోటకూర కానీ ఆకుకూరలు కానీ అడుగు స్టవ్ పైన ఉన్న కడాయి కొంచెం మాడినట్టు అనిపిస్తేనే అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే కూర ఉడికిపోయింది. స్టవ్ ఆపేసి ఇంకొక 5 నిమిషాలు చల్లారనిచ్చేసి సర్వ్ చేసుకోవటమే. తోటకూర తినని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే ఆ పప్పుల పొడితో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్.